ప్రకాశం జిల్లా తర్లుపాడు గ్రామంలో కొలువైన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి తెప్పోత్సవం అశేష భక్తజన సందోహం మధ్య వైభవోపేతంగా నిర్వహించారు. సుమారు యాభై సంవత్సరాల తర్వాత పునరుద్ధరించిన ఈ తెప్పోత్సవం గ్రామంలోని చెరువులో కన్నుల పండగగా జరిగింది. ఈ సందర్భంగా చెరువులో ప్రత్యేకంగా తయారు చేసిన తెప్పపై హంసవాహనంలో వేణుగోపాల స్వామివారు అలంకార శోభితులై నీటి మీద నెమ్మదిగా ప్రదక్షిణ చేశారు. భక్తులు గోవింద గోపాల నామస్మరణతో చెరువు ఒడ్డున రద్దీగా నిలబడి స్వామివారి తెప్పయాత్రను దర్శించి ఆనంద బాష్పాలతో తిలకించారు. భక్తి గీతలాపన కార్యక్రమాన్ని మరింత ఆధ్యాత్మిక వాతావరణంలోకి తీసుకెళ్లాయి. ఈ కార్యక్రమానికి ముందు దేవాలయంలో విశేష పూజలు, పాలాభిషేకం నిర్వహించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణ కార్యదర్శి ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో దేవస్థాన అనువంశిక ధర్మకర్త జవాజి విజయభాస్కర్రావు ఆధ్వర్యంలో పూజా ప్రక్రియలు శాస్త్రోక్తంగా చేపట్టారు. అనంతరం స్వామివారిని వాహనంపై చెరువు కట్టకు తరలించారు. తెప్పోత్సవం సందర్భంగా భద్రతా చర్యలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ పర్యవేక్షణలో పొదిలి సీఐ తర్లుపాడు మరియు కొనకనమెట్ల ఎస్ఐలు మొత్తం యాభై ఒక్క మంది సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. అదే సమయంలో చెరువులో తెప్ప వాహన నిర్మాణం నిర్వహణకు గంగా భవానీ జాలర్ల సంఘ సభ్యులు ముందుకొచ్చారు. విపత్తు నిర్వహణ శాఖ సిబ్బంది సహకారంతో తెప్పను నడిపించారు. ఈ వేడుకను గ్రామ పెద్దలు, మహిళలు, యువత, భక్తులు భారీ సంఖ్యలో హర్ష రేఖలతో పాల్గొని విజయవంతం చేశారు.
జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు తెప్పోత్సవ నిర్వహణ యాభై సంవత్సరముల తరువాత గ్రామ ప్రజలందరి ఆధ్వర్యంలో ఉభయదాతల ద్రవ్య సహాయంతో గంగా భవానీ ముదిరాజ్ సంఘం, గంగా భవానీ జాలర్ల సంఘం, ముదిరాజ్ సంఘం వారి తోడ్పాటుతో ఇంత ఘనంగా, ఇంత పెద్ద ఎత్తున పోలీస్ డిపార్ట్మెంట్ వారు, గవర్నమెంట్ వారు అందరూ సహకరించిన వేళ స్వామివారి తెప్పోత్సవం పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు వైభవోపేతంగా నిర్వహించుకున్నాం. తర్లుపాడు గ్రామ చెరువులో పాలకడిలో శ్రీ మహావిష్ణువు విహరించినట్టు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు మహావిష్ణువు రూపంలో ఇక్కడ అందరికీ కనువిందు చేశారు. ఈ జలంలో విహారం చేశారు. మా జన్మధన్యం, ఈ ఇప్పటి తరం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ఎంత కష్టమైనా ఎంత ద్రవ్యమైనా ఖర్చు పెట్టి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తామని ఒక వంశపారంపర్య ధర్మకర్తగా అందరి సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. కార్తీక బహుళ ఏకాదశి శనివారం దివ్యమైన రోజు, పవిత్రమైన రోజు. శ్రీ వేణుగోపాల స్వామి వారి కార్యక్రమాలు అన్నీ కూడా బహుళ మందే జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు కూడా బహుళ మందే జరుగుతాయి. కార్తీక మాసంలో ఇంత పెద్ద ఎత్తున మా గ్రామ చెరువుకు ఇంత మంచిగా నీళ్లు రావడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.